Telangana BJP కార్యవర్గం నేడు సమావేశం కానుంది. చేరికల అంశం, పార్టీ బలోపేతంపై నేతలు చర్చించనున్నారు. ఉదయం 10:30 శంషాబాద్లో నేతలు భేటీ కానున్నారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ హాజరు కానున్నారు. బన్సల్, తరుణ్ చుగ్ బీజేపీ నేతలు సమావేశంలో పాలు పంచుకోనున్నారు. తెలంగాణ బీజేపీ కార్యవర్గం నేడు సమావేశం కానుంది. చేరికల అంశం, పార్టీ బలోపేతంపై నేతలు చర్చించనున్నారు. ఉదయం 10:30 శంషాబాద్లో నేతలు భేటీ కానున్నారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ హాజరు కానున్నారు. బన్సల్, తరుణ్ చుగ్ బీజేపీ నేతలు సమావేశంలో పాలు పంచుకోనున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, ప్రధానంగా ఏ ఏ అంశాలపై చర్చించుకోనున్నారు?
లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం మొదటిసారి ఈ రోజు జరగబోతా ఉంది. శంషాబాద్ లో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రారంభ ఉపన్యాసం చేయబోతున్నారు. ఇక ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, బండి సంజయ్ హాజరు కాబోతున్నారు. ఇక ఈ రోజు సమావేశంలో పలు కీలక అంశాలను చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. గత లోక్సభ కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి ఎంత ఓటింగ్ వచ్చింది అనే అంశాలను, ఏ ఏ నియోజకవర్గంలో ఎంత ఓటింగ్ పర్సెంట్ నమోదైంది అన్న విషయాల్ని చర్చించిన తర్వాత ఇంకా క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే దిశగా ఇటు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇక రాబోయే రోజుల్లో పార్టీకి నూతన అధ్యక్షుని కూడా ఎన్నిక చేయాల్సి ఉంటుంది. ఈ రోజు సమావేశంలో దానికి సంబంధించి కూడా ఒక చర్చ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కిషన్ రెడ్డి గత ఎన్నికల ముందే ఆయన్ని తాత్కాలికంగా అధ్యక్షునిగా ఉంచారు. ఆ తర్వాత ఎన్నికల తర్వాత ఆయన మారుస్తారని చెప్పేసి విస్తృతంగా ప్రచారం జరిగింది. కానీ అంతకంటే ముందు రాష్ట్ర కమిటీ సమావేశం అవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈ రోజు రాష్ట్ర కమిటీ సమావేశంలో కొత్త అధ్యక్షుడిపై కూడా ఒక చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ రోజు చర్చించిన తర్వాత ఇటు జాతీయ నాయకత్వానికి కూడా ఆ ఎవరు నియమించాలి అనేది జాతీయ నాయకత్వానికి పంపించే అవకాశం ఉంటుంది. ఇంకా మరికొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి. స్థానిక సంస్థల్లో కూడా బీజేపీ మెజారిటీ స్థానాల్లో అంటే ఎక్కువ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు గెలుచుకోవడం కాకుండా ఆయా జిల్లాల్లో తమ పార్టీని బలోపేతం చేసే దిశగా పార్టీ శ్రేణులు ఎలా ముందుకు వెళ్ళాలి అన్న అంశాలను ఈరోజు చర్చించబోతున్నారు. ఇప్పటికి ఇక అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాయి కాబట్టి ఇటు మున్సిపల్ కావచ్చు, అదేవిధంగా స్థానిక సంస్థలలో కూడా పార్టీని బలోపేతం చేసి ఇక ఆ తర్వాత ఎలక్షన్స్ కు అధికారంలోకి వచ్చే విధంగా తాము ఎలా కృషి చేయాలి అన్న అంశాలను ఈ రోజు వివరించబోతున్నారు. మొత్తం మీద ఈ రోజు సమావేశంలో ఇటు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డితో పాటు మిగతా నేతలు, ఇటు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వివిధ అన్ని జిల్లాల అధ్యక్షులతో పాటు ప్రధాన కార్యదర్శులు పాల్గొనబోతున్నారు. ఈ సమావేశం తర్వాత కొత్త అధ్యక్షుడికి సంబంధించి ఒక కొలికి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సుధాత్రి.